నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఇంటర్ పాలిటెక్నిక్ బాలికల sports and games regional meet అట్టహాసంగా ప్రారంభమైంది. గుజ్జనగుండ్లలోని ప్రభుత్వ మహిళా పాలిటెక్నిక్ కళాశాల ఈ పోటీలకి వేదికగా నిలిచింది. Women protection cell C I D S P K G V Saritha అతిథిగా హాజరై ఈ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా సరిత మాట్లాడుతూ ఈ పోటీలు బాలికల్లో నూతన ఉత్సాహాన్ని నింపాలని ఆకాంక్షించారు. పద్దెనిమిది కళాశాలలకి చెందిన విద్యార్థులు, వ్యాయామోపాధ్యాయులు ఈ పోటీల్లో పాల్గొన్నారు.
Other students, alumni members, and everyone to this great event. Sports and games provide numerous benefits for students. Involved in sports, children learn the importance of teamwork, hard work, and self-discipline. Further, it helps students reduce stress and depression. To start the event, first I request our beloved principal sir, Sri S. Prabhakara Rao
For the honor of our association and for the glory of the sports.
ఈరోజు సారే జహాసే అచ్చా హిందుస్థాన్ హమారా అంటూ మువ్వన్నెలని పట్టుకొని ఇంత ప్రతిష్టాత్మకంగా twenty sixth inter polytechnic colleges sports and games meet twenty sixth time జరుపుకోవడం, ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మన Guntur government polytechnic college for women principal గారు అయినటువంటి శ్రీ ప్రభాకర్ గారికి, అట్లానే విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి మన M B T college polytechnic college principal గారు, అట్లానే నోడల్ ప్రిన్సిపల్ గారు అయినటువంటి శ్రీ శేఖర్ గారికి, గెస్ట్ ఆఫ్ ఆనర్గా విచ్చేసినటువంటి చార్టెడ్ అకౌంటెంట్ శ్రీ శ్రీనివాస్ గారికి, వేదికను అలంకరించిన ఇతర టీచర్స్ అందరికీ, వేదిక వెలుపల ఉన్నటువంటి మన government polytechnic as well as private polytechnic colleges principals అందరికీ, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ మాస్టర్స్ ఉన్నారు వారందరికీ నా హార్దిక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. And my blessings to all the young bright girls who are assembled here. పద్దెనిమిది కాలేజెస్ నుంచి private colleges for women as well as government colleges, polytechnic colleges for women, పద్దెనిమిది కాలేజెస్ నుంచి ఇక్కడికి విచ్చేసి ఈ రెండు రోజుల inter college sports and games మీట్లో చాలా ఎంతూజియాస్టిక్గా, ఎనర్జెటిక్గా తమ ప్రతిభ చూపించాలని వచ్చినటువంటి వివిధ కాలేజెస్ నుంచి వచ్చినటువంటి గర్ల్స్ అందరికీ కూడా నా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అట్లానే నా పర్సనల్గా కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రిన్సిపల్ గారు ఇనాగ్రేషన్ స్పీచ్లో మాట్లాడుతూ last time twenty fifth sports మీట్లో మాకు ఓవరాల్ ఛాంపియన్షిప్ వచ్చింది అని చెప్పడం, అట్లానే మా కాలేజ్ స్టూడెంట్కి బెస్ట్ స్పోర్ట్స్ పర్సన్గా సౌత్ జోన్ మీట్లో కూడా అవార్డు వచ్చింది అని గర్వంగా వారు చెప్పినటువంటి విధానం చూసి ఒక లేడీ పోలీస్ ఆఫీసర్గా నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. I definitely wish that this year also south మీటింగ్లో కూడా మీట్లో కూడా మన వాళ్ళకి ఖచ్చితంగా ప్రతి గేమ్లోనూ మంచి ప్రతిభ చూపించి అవార్డ్స్ రావాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా as a police officer I would like to tell, ప్రతి మనిషికి, ముఖ్యంగా ప్రతి మహిళకి, in addition to education, degrees మనకి బుక్స్ ఇచ్చినటువంటి జ్ఞానంతో పాటు క్యారెక్టర్ బిల్డింగ్ చాలా అవసరం, పర్సనాలిటీ బిల్డింగ్ చాలా అవసరం. ఈ రెండిటితో పాటు ఇంకా కావాల్సింది physical fitness, mental alertness and emotional balance. Physical fitness ఎందుకు అంటే దేహం ఆరోగ్యంగా ఉంటేనే దేవాలయం ఆరోగ్యంగా ఉన్నట్లు అర్థం, ఆ దేవాలయం బాగుంటేనే మనం బాగుంటామని అర్థం. Because we our body is a temple for us. ఆ టెంపుల్ ముందు స్ట్రాంగ్గా ఉండాలి, అప్పుడే లోపల ఉన్నటువంటి ఆత్మ అంటే మన ఆలోచనలు కానీ మన పర్సనాలిటీ కానీ స్ట్రాంగ్గా ఉంటుంది. లేకపోతే మనం ఎంత విద్యావంతులమైనా, ఎంత విజ్ఞానవంతులమైనా, ఎంత క్యారెక్టర్ కాండక్ట్ స్ట్రాంగ్గా ఉన్నా, ఎంత వైజ్గా ఉన్నా ఆరోగ్యం లేనిదే అదంతా మనకి ఉపయోగపడదు, పది మందికి కూడా ఉపయోగపడదు. కాబట్టి ఈ స్పోర్ట్స్ అనేవి, ఈ స్పోర్ట్స్లో ఉన్నటువంటి కాంపిటీషన్స్ అనేవి ఫిజికల్ ఫిట్నెస్కి ఎంత ముఖ్యమైందనేది మీరందరు ఇక్కడ అసెంబుల్ అయినటువంటి విధానంలోనే మీ ఆలోచన అనేది బయటకు కనిపిస్తుంది. సో దీంతో పాటు in addition to physical fitness, ఈ రోజు ఉన్నటువంటి క్రైమ్ రేట్కి, క్రైమ్ నేచర్కి, ఇప్పుడు ఉన్నటువంటి సైంటిఫిక్ అండ్ టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్కి దానికి ధీటుగా మనందరం ముందుకు వెళ్ళాలి అంటే we need to have emotional balance and mental alertness. ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఎప్పుడు చెయ్యాలి, ఎలా రెస్పాండ్ అవ్వాలి, దేన్ని పాజిటివ్గా తీసుకోవాలి, దేన్ని వదిలేయాలి, ప్రతిదానికి రియాక్ట్ అవ్వకుండా రెస్పాండ్ అవ్వాలి. రియాక్ట్ అంటే ఒకడు కొట్టాడు అంటే తిరిగి కొట్టడం రియాక్షన్. ఆ రియాక్షన్ కాదు మనకు కావాల్సింది, రెస్పాండ్ అవ్వాలి. రెస్పాండ్ అంటే దానికి స్పందించాలి. ఏ సమయంలో ఎట్లాంటి బిహేవియర్ మనకు కావాలి, ఎలాంటి ఆలోచన కావాలి అనేది చాలా లాజికల్ థింకింగ్ అనేది కావాలి. ఈ రెస్పాన్స్ అనేది ఉండాలి అంటే మనకి ఆ మెంటల్గా అలర్ట్నెస్ కావాలి. సో ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ అలర్ట్నెస్ ఇంకా ఎందుకు అవసరం అంటే పోలీస్ ఆఫీసర్గా సిఐడిలో ఎన్నో సైబర్ క్రైమ్స్ కూడా చూస్తున్నాను. Most of the crime against women is related to cyber crime in present day. దీంట్లో చాలా వరకు మనకి ఆ మెంటల్ అలర్ట్నెస్ లేకపోవడం వల్లనే దాదాపు eighty percent of the crime జరగడానికి అవకాశం ఉంది అనేది డేటా చెప్తుంది. ఈ స్పోర్ట్స్ మెంటల్ అలర్ట్నెస్ని పెంపొందించడానికి కూడా చాలా చాలా అవసరం. Because it teaches at us leadership qualities, respond అయ్యే విధానం నేర్పిస్తుంది. పొగడ్తకి పొంగిపోవడం, విమర్శకి కృంగిపోవడం అనే లక్షణం కాకుండా పాజిటివ్స్కి నెగటివ్స్కి ఈక్వల్గా రెస్పాండ్ అయ్యేటటువంటి లక్షణాన్ని మనకి ఈ స్పోర్ట్స్, గేమ్స్, వాటెవర్ ఇవన్నీ మనకి నేర్పిస్తాయి. ఈ రెండిటితో పాటు ఇంకా కావాల్సింది ముఖ్యంగా మహిళలకి, అందులో ముఖ్యంగా మీలాంటి ఏజ్ గ్రూప్ అడాలసెంట్ గర్ల్స్కి కావాల్సింది ఇమోషనల్ బ్యాలెన్స్. ఈ ఇమోషనల్ బ్యాలెన్స్ లేకనే చాలామంది students, either boys or girls, చిన్న విషయాలకి ఇమోషనల్గా డిస్టర్బ్ అయ్యి డిప్రెషన్కి గురయ్యి సూసైడల్ టెండెన్సీస్కి అలవాటు బలైపోయి చాలామంది సూసైడ్స్ చేసుకునేటటువంటి పరిస్థితి కూడా వస్తుంది. ఎగ్జామ్స్లో ఫెయిల్ అయినందుకో, లేకపోతే ఇంట్లో తల్లిదండ్రులు కొంచెం మందలించినందుకో, ఈవెన్ సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టినటువంటి ఫోటోగ్రాఫ్స్ పోస్టులకి సరైనటువంటి రెస్పాన్స్ రాకపోతే కూడా ఆత్మన్యూన్యత భావంతో, అభద్రతా భావంతో సూసైడ్స్ చేసుకున్నటువంటి స్టూడెంట్స్ ఈ మధ్యకాలంలో మనం చాలా మందిని చూస్తున్నాం. ఈవెన్ ఐఐటి లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా.
Lighting of torch by G. Rajita, the district level uh, winner of twenty-fifth Inter Polytechnic Sports and Games Meet, and she represented state level also.
దించండి మేడం, ప్రిన్సిపల్ గారు దించండి, కింద కింద కిందకి దించండి.
మేడం.
ఆ టీమ్స్, ఆ స్టూడెంట్స్ కూడా రమ్మన్నాను. టార్చ్ ర్యాలీ చేశారు. Rajitha, Lavanya, come come forward. వాళ్ళు రాకపోతే మనం చేసేది అర్థం ఉండదు. మీరు లేకుండా మేము రిలీజ్ చేస్తే దానికి అర్థం ఉండదు. ఇద్దరు ఇటు ఉండండి, ఇద్దరు అటు ఉండండి.
బాయ్, నువ్వు చేయదులమ్మా పాప. Madam.
Okay, release, all the best.
The balloons are going.
మీ పేరు చెప్పండి, పేరు చెప్పండి.
Polytechnic College for Women Guntur, ఈ Government Polytechnic College for Women Guntur లో twenty sixth annual sports and games regional meet inauguration జరుపుకున్నటువంటి సందర్భంలో అతిథిగా విచ్చేసినందుకు నాకు ఆనందంగా ఉంది. ప్రిన్సిపల్ గారు అయినటువంటి శ్రీ ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో పద్దెనిమిది కాలేజెస్ నుంచి, ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాలిటెక్నిక్ కాలేజెస్ నుంచి ఆడపిల్లలు, మహిళలు రావడం, వివిధ రంగాల్లో స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్లో ఈ రెండు రోజులు కూడా పార్టిసిపేట్ చేసి ఇక్కడి నుంచి వాళ్ళు రీజనల్ లెవెల్లో, సౌత్ జోన్ లెవెల్లో క్వాలిఫై అయ్యి మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. ఈ twenty sixth annual sports and games meet for Polytechnic College for Women సక్సెస్ఫుల్గా జరగాలని చెప్పి, ఇది ఆడపిల్లలందరిలో కూడా, పాలిటెక్నిక్ కాలేజ్లో చదువుతున్నటువంటి మహిళలందరిలో కూడా మంచి లీడర్షిప్ క్వాలిటీస్, స్పోర్ట్స్మెన్షిప్, గెలుపుని ఓటమిని ఈక్వల్గా తీసుకునేటటువంటి లక్షణం అలవర్చాలని నేను కోరుకుంటున్నాను. My best wishes to the entire team and also best wishes to the principal, Government College Polytechnic College for Women in Guntur, as well as his entire team, వాళ్ళ పీఈటీస్కి, వాళ్ళ lecturers, teaching and non teaching స్టాఫ్కి congratulations and best wishes.
Aadudam Andhra కార్యక్రమాన్ని Guntur లో సీఎం జగన్ ప్రారంభించబోతున్నారని Guntur నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు వెల్లడించారు. జీఎంసీ కమిషనర్ కీర్తితో పాటు కార్పొరేటర్లతో కలిసి కావటి శుక్రవారం మీడియాతో మాట్లాడారు. లయోలా స్కూల్ మైదానంలో పోటీల ప్రారంభోత్సవం జగన్ చేతుల మీదుగా జరుగుతుందని చెప్పారు. నగర పరిధిలోని రెండు వందల ఆరు సచివాలయాల పరిధిలోని నలభై వేల మంది క్రీడాకారులు ఈ పోటీలో పాల్గొంటారని చెప్పారు.
లాంగ్ వ్యూకి వెళ్ళండి సాయి, లాంగ్ వ్యూకి వెళ్తే ఒకసారి అందరూ వస్తారు. అన్ని గ్రామాలలోని మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతి యువకుల్ని ఎంకరేజ్ చేయాలి, సపోర్ట్ చేయాలి, వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభని బయటికి తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో ఎన్నడూ లేని విధంగా ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమానికి మరి శ్రీకారం చుట్టడం కూడా జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఇరవై ఆరవ తారీఖున అనగా అంటే మంగళవారం Guntur నగరంలోని నల్లపాడు రోడ్లోని లయోలా పబ్లిక్ స్కూల్ నందు ప్రాంగణం నందు ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాన్ని లాంఛనంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభిస్తే స్వయంగా ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఈ లయోలా పబ్లిక్ స్కూల్లో ఉన్నటువంటి ప్రాంగణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని లాంఛనంగా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతూ ఉంది.
దీంట్లో ప్రధానమైనటువంటి అంశాలు రెండు. ఒకటి, ప్రతిభావంతులైనటువంటి క్రీడాకారుల్ని వెలుగు తీసేటువంటి కార్యక్రమం. రెండు, ప్రతి ఒక్కళ్ళకు కూడా ఆరోగ్యంగా ఉండటానికి కావలసినటువంటి ఫిజికల్ ఫిట్నెస్ని కూడా వాళ్ళకి పెంపొందించేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసినటువంటి పరిస్థితి. దానికి సంబంధించి Guntur నగరంలో, అంటే ఇది Guntur నగరపాలక సంస్థ కాబట్టి Guntur నగరంలో ఉన్నటువంటి రెండు వందల ఆరు సచివాలయ పరిధిలో ఉన్నటువంటి అన్ని సచివాలయాలలో సుమారు ఇప్పటికే ఇరవై ఐదు వేల మంది పైచిలుకు క్రీడాకారులు వివిధ ఆటలు ఆడతాము మేము అని చెప్పేసి వాళ్ళందరూ కూడా నమోదు చేసుకోవడం కూడా జరిగింది. దీంట్లో పదిహేను సంవత్సరాలు పైచిలుకు ఉన్నటువంటి ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వయసు తారతమ్యం అనేది కూడా లేకుండా ఎవరైనా సరే ఏ క్రీడ ఏ క్రీడ మీద అయితే వాళ్ళకి ఆసక్తి ఉందో, ఏ క్రీడ అయితే వాళ్ళు ఆడగలరో ఆ యొక్క సచివాలయ పరిధిలో వాళ్ళు నమోదు చేసుకుంటే ఆ నమోదు చేసినటువంటి క్రీడను బట్టి ఆ సచివాలయంలోని ఒక టీమును ఫామ్ చేసి వాళ్ళని ఆడించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం కూడా జరుగుతుందని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. మరి దీనికి సంబంధించి మరి క్రీడా సామాగ్రికి సంబంధించి మరి బేసిక్ కిట్లు ఆల్రెడీ నగరంలో ఉన్నటువంటి రెండు వందల ఆరు సచివాలయాలకి ఇప్పటికే అన్ని సచివాలయాలకి కూడా పంపిణీ చేయడం కూడా జరిగింది. దాంట్లో మరి క్రికెట్ కిట్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, షటిల్ కావచ్చు, ఖోఖో, కబడ్డీ అంటే ప్రధానంగా ఈ ఐదు క్రీడల్ని ఆడించాలి. ఈ క్రీడల వల్ల మన ఆంధ్ర రాష్ట్రానికి మనకు ప్రపంచ దేశాల్లోనే ఒక మంచి క్రీడా ప్రతిభావంతుల్ని తయారు చేయడానికి పెద్ద మార్గం అవుద్దనేటువంటి ఉద్దేశంతో మరి ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం కూడా జరిగింది. ఎందుకంటే చాలామంది యువతి యువకులు ఆడాలనేటువంటి ఇంట్రెస్ట్ ఉండి ఆడగలనటువంటి సమర్థత ఉంటా ఉన్నా కూడా చాలామంది కొంత ఆర్థిక ఇబ్బందుల వలన, వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితుల వల్ల వాడు ఆడుకోలేనటువంటి పరిస్థితి, వాళ్ళ ప్రతిభని బాహ్య ప్రపంచానికి చూపించలేనటువంటి పరిస్థితి. మరి వీళ్ళందరినీ కూడా బయటికి తీయాలి. ఇప్పుడు చదువుకి ఏ విధమైనటువంటి ప్రాధాన్యత ప్రాముఖ్యత ఇస్తా ఉన్నామో అదే రంగంలో క్రీడలకు కూడా ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో కూడా, ఏ ప్రభుత్వం కూడా, ఏ ముఖ్యమంత్రి కూడా ఈ కార్యక్రమాన్ని కనీసం ఆలోచన చేసినటువంటి పరిస్థితి లేదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడంతో పాటు ప్రతిభావంతులు వెలికి తీయాలి. ఆ ప్రతిభావంతులు గ్రామ స్థాయిలోనే కాదు, జిల్లా స్థాయిలో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలోనే కాకుండా భారతదేశ స్థాయిలో కూడా ఆడి ఈ దేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలి ప్రపంచ దేశాలకి.
నమ్మకమే పెట్టుబడిగా వ్యాపారం చేస్తూ పేరు గడించిన చెన్నై తలపట్టి హోటల్ విజయవాడ హైవేలో నాలుగవ బ్రాంచ్ని ప్రారంభించింది. కాజా టోల్గేట్ సమీపంలో ఏర్పాటు చేసిన ఈ హోటల్ ప్రారంభోత్సవ కార్యక్రమం శుక్రవారం అట్టహాసంగా జరిగింది. ప్రారంభోత్సవం సందర్భంగా ఐదు రూపాయలకే బిర్యానీ ఆఫర్ ప్రకటించడంతో కస్టమర్లు క్యూ కట్టారు. ఇందులో భాగంగా హోటల్ నిర్వాహకులు మాట్లాడుతూ కస్టమర్లు ఇదే ఆదరాభిమానాలు చూపించాలని ఆకాంక్షించారు.
చెన్నై తలపగట్టి ఓపెనింగ్స్ దాని సందర్భంగా టూ హండ్రెడ్ రూపీస్ బిర్యానీ ఇవాళ ఒక్కరోజు ఐదు రూపాయలకే ఇస్తున్నాం. Guntur లో పది సంవత్సరాల నుంచి మనం కష్టపడి ఈ పాయింట్కి వచ్చాం. Guntur లో ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసింది బకెట్ బిర్యానీ, Guntur లో ఫస్ట్ తలపగట్టి బిర్యానీ. చికెన్ కానివ్వండి, మటన్ కానివ్వండి, mutton biryani twelve hundred, chicken bucket eight fifty. అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. అన్ని పార్టీస్కి డోర్ డెలివరీస్ కానివ్వండి, వెడ్డింగ్స్కి కానీ, ఫంక్షన్స్కి కానివ్వండి, అన్నిటికీ అందుబాటులో తక్కువ ప్రైస్లో అందరికీ మీడియం ఫ్యామిలీస్ వాళ్ళు కానీ అందరు కానీ ఎవరైనా కానివ్వండి, అందరికీ అందుబాటులో మనం చేస్తున్నాం సార్. పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఆ లెక్కనే మనం ఇక్కడ ఈ ఏరియాకి టోల్గేట్ దగ్గరికి మురుగన్ హోటల్ పక్కన మనం కష్టపడి పెట్టి ఇంకా డెవలప్మెంట్, ఇంకా సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాం, ఇంకా బ్రాంచెస్ పెంచుదాం అనుకుంటున్నాం మనం.
అందరికీ నమస్కారం. మాది Guntur లో చెన్నై తలపకట్టి బకెట్ బిర్యానీ చాలా ఫేమస్.
ఆ, మేము విజయవాడ హైవే మీద పెట్టాము. ఈ బిర్యానీ చాలా టేస్ట్గా ఉండిద్ది. మీరు అందరూ కంపల్సరీ విజిట్ చేసి విజిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మా నమ్మకం నువ్వే జగన్ కార్యక్రమం శుక్రవారం తారక రామానగర్ రాజీవ్ గృహకల్ప ప్రాంతాల్లో జరిగింది. వైసీపీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ క్రమంలో నూరి ఫాతిమా మాట్లాడుతూ సంక్షేమ పథకాలు అమలు చేయడంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ముందంజలో ఉంటారని, పొరుగు రాష్ట్రాలు కూడా తమ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నాయని చెప్పారు. పార్టీ నాయకులు రంగారెడ్డి, జ్యోతి, సుధాకర్ రెడ్డి, ఆంజనేయులు, మాధవరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ Guntur నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ కార్యాలయంలో శుక్రవారం సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా క్రైస్తవ మత పెద్దలు పార్టీ నాయకులతో కలిసి క్రిస్మస్ కేక్ ని డేగల కట్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శాంతి సామరస్యానికి ప్రతీక క్రిస్మస్ అని, విశ్వాసంతో నడిచిన వారికి క్రీస్తు అండగా ఉంటాడని అన్నారు. మద్దిరాల మ్యాని, సౌపాటి రత్నం, అనిల్, మధు, ఆదా, రామారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో, భయము లేదు మనకిలలో. జయము జయము జయమహో, ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం.
ఆ,
నిన్ను విడిపించుటకు నేను నీకై తోడై ఉన్నాను.
నేను నీకు తోడై ఉన్నాను. ఇది యెహోవా వాక్కు.
ఇదే నా యెహోవా వాక్కు.
అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగా సెలవిచ్చెను, ఇదిగో నేను నోటి నోట నా మాటలు ఉంచి ఉన్నాను.
అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగ సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను ఉన్నాను.
పెకిలించుటకును విరగొట్టుటకును నశింపచేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినము ఈ జనుల మీద రాజ్య రాజ్యుల రాజ్య రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను.
పెకిలించుటకును విరగొట్టుటకును నశింపజేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినము ఈ జనుల మీద రాజ్యముల మీదను నిన్ను
ज्ञान विवेचन आत्मा से आगे बढ़ने की इजाजत दो करो करके हम
అనిల్ గారు.
ప్రేమ, ఈశ్వర కృప, పరిశుద్ధాత్మ సహ.
అన్న, ఇటు చూడండి ఒకసారి.
హలో అన్నా, అరవై వేలు అన్నా, అరవై వేలు.
Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas.
అర్బన్ తెలుగుదేశం పార్టీ డేగల ప్రభాకర్ గారి యొక్క కార్యాలయంలో వారి యొక్క ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి వారు హిందూ కుటుంబం నుంచి వచ్చినప్పుడు కూడా క్రైస్తవ సోదరులందరినీ కూడా ఇక్కడికి పిలిపించి చక్కగా సెమీ క్రిస్మస్ వేడుకలు జరపడం అనేది చాలా మరి మంచి ఉద్దేశం. క్రీస్తు చెప్పినట్టు విధంగా నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అనేటువంటి వాక్యాన్ని మరి ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకు నడిచేటువంటి వ్యక్తి. ఆయన ఎంతోమంది పేద వర్గాలకు ఈ యొక్క పండుగ దినాల్లో మరి వస్త్రదానం కానీ, మరి అట్టనే మెడికల్ క్యాంపులు కానీ ఎంతో మరి పేద ప్రజల్లో మరి ప్రేమించేటువంటి మనస్తత్వం, ప్రేమను పంచడమే నిజమైనటువంటి క్రైస్తవత్వం. అదేవిధంగా ఆయన కూడా మరి అదేవిధంగా అందరూ కూడా పేద వర్గాలకి సేవ చేస్తూ ముందుకెళ్ళేటువంటి వ్యక్తి. మరి ఆయన్ని దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని నగర ప్రజలందరూ కూడా మరి ఈ యొక్క పండగ దినాల్లో అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మరి అందరూ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేసుకుంటా ఉన్నాం.
అందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. అట్లానే ప్రతి ఒక్కరు కూడా క్రిస్మస్ పండుగ అనేది అంతర్జాతీయంగా కోట్ల మంది చేసుకునేటువంటి ఈ పండగ, దేవదేవుడు పుట్టినరోజు సందర్భంగా ప్రపంచమంతా కూడా ఈ పండగని అతి ఎక్కువ మంది మానవులు చేసుకునే పండగ. దేవదేవుడు చూసిన మార్గాన్ని మనందరం కూడా మరి అందరం కూడా అవలంబించాలని చెప్పేసి ఆ రోజుల్లోనే రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల నాడే మనకి ఎలా బతకాలి, తోటి వారితో ఎలా ఉండాలి, ఎలా సహాయపడాలి, దయాగుణం అంటే ఎలా ఉండాలని చెప్పేసి మనకి సక్రమైన మార్గాన్ని బతకడానికి చూపించినటువంటి ఆ దేవదేవుడి మార్గంలో మనందరం నడుచుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మేనన్నకి అట్లానే పాస్టర్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరూ కూడా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.